అయితే ఈరోజు మేము ఫ్రెండ్స్ అందరం కలిసి కొంచెం పార్టీ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఏమైందంటే మా ఫ్రెండ్ ఆటో ఖరాబ్ అయింది. దాన్ని వచ్చేసి మేము వరంగల్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. కాళోజీ కళాక్షేత్రాన్ని చూడడం జరిగింది. మీకు కూడా ఒక చిన్న ఈ సిగ్నల్ దగ్గర అవి సైలెన్సర్లు అన్నీ ఒక మంచిగా చేసిండ్రు, బాగా పెట్టారు. అది మీకు ఒక వ్లాగ్ తీసుకొద్దామని. ఇగో చిన్న పోరగాళ్ళు చూడు వాళ్ళు ఇట్లా, పిల్లలకు భయం లేదు, సిగ్నల్ పడ్డా అటు ఇటు పోతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. ఇవన్నీ హాస్పిటల్స్. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇది ఒక ఇన్ఫర్మేషన్ మీకు బాగుంటుందని నేను వీడియో తీయడం జరిగింది. సిగ్నల్ దాటి రైట్కి పోతే ఇక్కడ ఉంది సిగ్నల్ కాడ ఆగిన, సిగ్నల్ పడింది. ఈ ఆటో నగర్కి వచ్చామండి. ఇట్లా చూడండి ఎట్లున్నాయి మొత్తం వాళ్ళు కుప్పలు కుప్పలు. అది మీకు చూస్తే విజువల్స్ బాగా అనిపిస్తుంది. ఒకసారి అప్పుడప్పుడు ఏదైనా కొత్తగా వచ్చినప్పుడు అయినా ఇట్లా చూడండి, సూపర్ అనిపిస్తుంది మనకు ఆ వెహికల్ చూస్తుంటే. ఈ అన్న దగ్గరికే తీసుకొచ్చిండు, ఈయన మా ఫ్రెండ్. ఈ డీసీఎం ఇక్కడైతే మొత్తం డీసీఎం వేరు కుప్పలు కుప్పలు చేసి పెట్టారు. అది చూడండి ఎట్లున్నాయో. ఇక్కడికైతే రూమ్కి వచ్చాము. దీంట్లోనే ఇక ఆటో పార్ట్స్ అవన్నీ క్లీనింగ్ సెక్షన్ ఇక్కడనే ఉంటుందట. ఈ పార్ట్స్ అన్నీ తీసుకొచ్చినాం. ఇక మనకు ఎక్కువ తెలియదు కానీ పేర్లు వాటి గురించి. ఇక అన్ని ఇప్పి పెట్టిన ఆ లోపల వేసుకున్నాడు ఆయన దింపుకొని. ఇవే అవన్నీ వస్తువులన్నీ కడుగుతాడు. ఈ అన్నయ్య చూద్దాం ఏం చేస్తాడో, ఒక్కో పార్ట్ను ఎలా వాష్ చేస్తాడో చూపెడదాం. మధ్యలో అన్న అప్పుడప్పుడు సిగరెట్ తాగుతా అని చెప్పిండు. ఈ అన్న మంచి వాటర్ వాష్కి అయితే రెడీ అయ్యిండు, వాష్ చేస్తుండు. మంచిగా స్పెట్స్ పెట్టుకున్నాడు. ఏందన్నా ఎట్లుంటుంది వ్యాపారం, ఎట్లా జరుగుతుంది అని అడిగితే ఇక మనతో కొన్ని ముచ్చట్లు మాట్లాడుతుండే. అవన్నీ మ్యూట్ చేసిన మధ్యలో మధ్యలో రిలీజ్ చేస్తా. చేసా మంచిగా దీన్ని ఏమంటారు అన్నీ మనకు పార్ట్స్ ఎక్కువ తెలియదు కానీ వీడియో ఎవరికన్నా ఆటో డ్రైవర్లకు కానీ మెకానిక్లకు కానీ యూజ్ఫుల్ అవుతుందని వీడియో తీయడం జరిగింది. లాస్ట్ వరకు చూసినా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. అదేదో మనం ఒక గొర్రెని కానీ ఒక మేకని కానీ కోడిని కానీ కోసి దాన్ని సాఫ్ చేస్తాను ఎట్లా అనిపిస్తుందో అట్లుంటుంది మనకు. చూస్తా అంటే టైంపాస్ అవుతుంది. దాన్ని బట్టి నేను వీడియో తీయడం జరిగింది, అంతేగాని ఇంకేం లేదు, వ్యూస్ కోసం ఇట్లా ఏం కాదు. కానీ ఒక్కొక్క పార్ట్ మంచిగా కడిగిండు, అవన్నీ వాషే ఎక్కువసేపు వీడియో తీసినాం.
ఇవన్నీ అంటే ఎవరికన్నా మంచిగా యూజబుల్ అంటే ఇంజన్ మొత్తం ఇప్పి ఎక్కియాలి కదా, అట్లా ఎవరైనా మెకానిక్లు చూస్తే ఇట్లా, లేకుంటే అన్న బండి దూర వాళ్ళు కూడా చూసినా కానీ వాళ్ళకు కూడా కొంచెం ఏదైనా ఇన్ఫర్మేషన్ లెక్క అవుతుంది అని చెప్పేసి వీడియో తీసిన. ఇవన్నీ క్లీన్ చేసిండు, మళ్ళీ డబల్ డబల్ కడిగిండు, అయిపోయింది. వీళ్ళందరూ ఒక ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటారట. ఇక ఈ అన్న వచ్చేసి వాళ్ళ తమ్ముడు, ఇంకో అన్న కూడా వస్తాడు. అన్న కూడా ఇక్కడనే ఇక అందరు కలిసి షాప్ పెట్టుకొని ఈ అన్న వాళ్ళ అన్న అన్నట్టు. ఈ అన్న కూడా ఇక వర్క్ మొత్తం అంటే దానికి ఎట్లున్నది ఏంటిది, అది ఖరాబ్ అయిందా బాగున్నదా అనే విషయాలు ఈ అన్న పెద్ద అన్న అన్నట్టు ఈయన చూసుకుంటాడు. ఈయనకి ఇంకో తమ్ముడు ఉన్నాడట, ఆయన దాదాపు దుబాయ్ ఎక్కడ ఉన్నాడని చెప్పిండు. కానీ వీరితో మాట్లాడినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. అందుకే నేను మంచిగా ఒక్కొక్కటి వీడియో తీసిన. ఇది బోర్ కట్టింగ్ అని కొన్ని వాళ్ళు వర్డ్స్ చెప్తారు కదా, అవన్నీ మళ్ళీ అన్న ఇంకో అవతారం ఎత్తిండు. అయిపోగానే ఈ పని. ఇగో దీన్ని ఇదేమో అన్నాడు అన్న, క్రాంక్ సెట్టింగ్ చేపిస్తాను అన్నట్టు. పక్కన సెట్టింగ్ ఇదే ఇక్కడనే చేస్తారట. దాని తర్వాత ఇది వచ్చేసి చెమ్మర్ అని చెప్పిండు. ఇది దాంట్లో ఏదో రింగ్స్ అది ఇది చేస్తా అని చెప్పిండు. మొత్తం లాస్ట్ వరకు వీడియో వస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక అటు ఇటు చేసి దీన్ని కడుక్కొని మళ్ళీ ఫిట్టింగ్ మెకానిక్ దగ్గర తీసుకురావడం జరిగింది. ఈ వస్తువులు ఫాస్ట్ ఫాస్ట్గా సెట్టింగ్ ఎట్లా చేస్తే చూపెడతా. ఇక ఆల్రెడీ సెట్ చేస్తుండు ఈయన. నిమ్మలంగా పుర్సదు కానీ దగ్గర వేసుకున్నాడు. ఒక్కోదాన్ని మంచిగా సెట్ చేస్తాడు. ఈ పార్ట్స్ అంటే స్కిప్ చేసుకుంటా అంటే టకాటాక్ చేస్తా. ఇక మీరు దాన్ని ఎట్లా ఏమన్నా మెకానిక్ ఏమైనా ఉపయోగపడుతుంది అని తీసిన వీడియో కాబట్టి ఎవరైనా చూసి నేర్చుకోవచ్చు. మొత్తం ఫుల్ వీడియో మొత్తం ఉంటుంది ఇంట్లోనే, కాకుంటే షార్ట్స్ రూపంలో తీసిన. నా వీడియో ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది కంటెంట్ బాగున్నది అనిపించింది, అందుకే మొత్తం ఫుల్ వీడియో తీసుకొచ్చిన. Please subscribe my channel.
ఇక మొత్తం మీద అయితే వీడియో ఫైనల్గా వచ్చినట్టే. దాదాపు 90% అన్ని పార్ట్స్ ఉంటాయి. పార్ట్స్ మొత్తం సెట్టింగ్ ఒక్కొక్క స్కిప్ ఆఫ్ సెకండ్లలో చూపెడతా అన్నట్టు. ఎందుకంటే ఇక మనం కూడా కొద్దిగా అంటే ఎవరైనా చూసి నేర్చుకునేటోళ్ళు ఉంటే అన్ని పార్ట్స్ అంటే సెకండ్ సెకండ్లో ఇస్తే బాగుంటుందని నేను దాన్ని వేసేసా. ఫైనల్లీ మొత్తం ఇంజన్ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. ఇక పూర్తి ఇంజన్ ఫిట్టింగ్ అంటే ఇదే ఇక ఫైనల్ టచ్. ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే టచ్. ఇంక దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ మనం ఆటోకి ఎక్కించుకోవడమే ఉంటుంది, అంతే.